హాయ్ అండి, అందరికీ నమస్కారం.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు తిండి పోటీ వచ్చేసి నా ఒక్కనికే మళ్ళీ దీనిలో అంటే ఈ జానపదం అనే ఛానల్లో ఒక్కనికే తిండి పోటీ అంటే ఒకసారి వర్షి ఒకసారి నేను తినబోతున్నాను అనమాట. టైమర్ పెట్టుకొని నార్మల్గా అయితే మేము పలకరింపులో ఎక్కువ తిండి పోటీలు పెడతాము. దానిలో అయితే సీదా అంటే ఇద్దరం కలిసి తిండి పోటీ ఉంటుంది, టైమర్ ఉండదు, ఏముండదు, ఫాస్ట్గా ఎవరు తింటే వాళ్ళు విన్నర్ అని అన్నట్టు. దీనిలో అయితే ఫస్ట్ నేను టార్గెట్ ఇస్తాను, దాని తర్వాత వర్షి నెక్స్ట్ వీడియోలో వర్షి తింటుంది అనమాట. అది కాకపోతే తినే ఐటమ్స్ కూడా మరీ భారీగానే ఉంటాయి. ఇది నూడిల్స్, చికెన్ నూడిల్స్ మంచిగా చేయించుకొని తయారు చేయించుకొని రావడం జరిగిందనమాట. ఇదంతా పిండి పిండి ఉంటుంది, దీనిలో ఏముండదు.
<laughs> అది వరకు నిజంగానే మొత్తం చికెన్ అనుకునే అనుకునేది, కాకపోతే తర్వాత తింటాను తింటా అంటే అర్థమైన విషయం ఏంటంటే చికెన్ ముక్కల్లో కొంచెమే ఉంటుంది, పిండి ఎక్కువ ఉంటుంది అని చెప్పేసి.
చికెన్ ముక్కల కోసం ఎతకాలి.
ఇది ఎన్ని గ్రాములు ఉంటుంది బాబా?
ఇది ఇది వచ్చేసి సిక్స్ హండ్రెడ్ గ్రామ్స్ ఉన్నది. అంటే ఒక ప్యాకెట్ మేము తెస్తే సిక్స్ హండ్రెడ్ గ్రామ్స్ ఉన్నది.
రెండు బాయిల్ కోడిగుడ్లను మంచిగా ఫ్రై చేసిన.
ఇంట్లోనే ఫ్రై చేసింది వర్షి. ఇవి కూడా ఆమ్లెట్లు. అయ్యో ఇది ఊసిపోతుంది అండి.
అబ్బో ప్లీజ్ బాబా, ఆమ్లెట్ అని కొంచెం గుర్తించేటట్టు ఉంచొచ్చు కదా బాబా. ఇది చెప్పు ఆమ్లెట్ అని.
ఇది ఊసిపోయిన ఆమ్లెట్, అది ఊసిపోయే ఆమ్లెట్, రెండు ఆమ్లెట్లు ఉన్నాయి ఇక్కడ.
అంటే అట్టు అంటాం మేము. ఆమ్లెట్ అంటేనేమో ఉల్లిగడ్డ, అల్లం వెల్లుల్లి పేస్ట్, కారం, ఉప్పు అవన్నీ కలుపుతాం కదా, అవి దాన్ని ఆమ్లెట్ అంటారు కదా, దీన్ని అట్టు అంటాం అనమాట. ఓన్లీ అట్లా అట్టు వేసి కారం ఉప్పు వేసిన అనమాట. ఇక్కడ ఇరవై ఐదు పప్పు
ఇక్కడ ఇరవై ఐదు పానీపూరి. నెక్స్ట్ ఇది పప్పు. ఇది పప్ప, పప్పు అంటే ఏం పప్పు?
కట్లెట్, పానీపూరికి వచ్చిన కట్ పప్పు
కట్లెట్. కట్లెట్ కట్లెట్ చేసి ఇచ్చిండా పానీపూరి పప్పు. ఇది పానీపూరి చారు.
చారు.
ఓకేనా? ఇక తిండి స్టార్ట్ చేద్దాం. లేట్ చేసుకుంటా సోది ఏం పెట్టకుండా ఇలా
నాతో యుద్ధం కాదు, సమయంతోనే యుద్ధం.
సమయంతో చేద్దాం. వన్ ఇవన్నీ తినాలి. అంటే ఇవి ఇరవై ఐదు అయిపోవాలి, ఇవి ఎగ్స్ అయిపోవాలి, ఈ పప్పు అయిపోవాలి. పప్పు అయిపోనా? పప్పు అయిపోవాలి, ఇది అయిపోవాలి, ఎగ్స్ అయిపోవాలి. అమ్మ గింతగానో అయిపోనా? అట్లు ఇట్లు అన్నీ అయిపోవాలి. ఉల్లిగడ్డలు అవసరం లేదు,
ఉల్లిగడ్డలు పానీపూరి నంచుకుంటావు కదా బాబా.
అది మన ఇష్టం, నచ్చుకుని నచ్చుకోవాలి, లేకుండా లేదు, అట్లా అట్లాంటిది ఏం లేదు.
ఓకే,
ఓకే, ఎంత సమయంలో తింటున్నా చూద్దాం ఇక. One two three start.
Start. Time start అయిపోయింది. పెద్దమ్మ ఎప్పుడైనా నూడిల్స్ చేసి ఎర్రలు ఉన్నట్టున్నాయి ఎర్రలు ఉన్నట్టున్నాయి అని అంట. నీకు కూడా అదే ఫీలింగ్ బావా?
నాకు స్టార్టింగ్ నాకు అనిపిస్తుంది
స్టార్టింగ్లో అట్లా అనిపించేది. ఎక్కువ ఎక్కువ శాతం ఇట్లా బిర్యానీ తింటూ ఉంటాం కదా, బిర్యానీ ఇష్టమా, నేను ఇంట్లో చేసే అన్నం పప్పు ఇష్టమా, నూడిల్స్ ఇష్టమా? ఎంతసేపు ఆలోచిస్తాను అలా, నేను కూడా యాడ్ అయి ఉన్నా కదా అందుకని కావచ్చు.
ఎక్కువ బిర్యానీ ఇష్టం అనిపిస్తుంది. అన్నం పప్పు అయితే బాగా ఇష్టం. ఎట్లా
అది ఎన్నిసార్లు తిన్నా అంటే నెలలో ఓ పది ఇరవై సార్లు తిన్నా బోర్ కొట్టది. అదే బిర్యానీ నాలుగు రోజులు తినమంటే బోర్ కొడుతుంది కదా. తిను బాబా, fast fast. Time one minute. One మినిట్లా బాబా నూడిల్స్ కంప్లీట్ చేయలేకపోయిండు. చేయాలి మరి, ఫాస్ట్ ఫాస్ట్ తినాలి. అట్లయితేనే నాకు టార్గెట్ ఏమంటారు మస్తు క్రిటికల్గా ఉంటుంది నాకు. నాకు ఇక్కడ ముందుంటే తినాలని అనిపిస్తుంది, కాకపోతే నేను ఫుల్గా తినే ఉన్నా. ఓ రెండు మూడు పానీపూరీలు తింటే మళ్ళీ బావకి ఈజీ అవుతుంది.
ఎందుకు చికెన్ పక్కకు పెడతానా బావా?
దీనిలో మొత్తం చికెన్ లేదు, పిండే.
ఆ పిండి కూడా మళ్ళీ మంచిగా కలర్ కలర్ చికెన్ ముక్కల్లాగా నోరూరేలాగా పెట్టిర్రు.
అన్ని చికెన్ ముక్కలు అనుకున్నాను, ఇవన్నీ ఉట్టి పిండి గట్టినే ఉన్నది ఇక.
టేస్ట్ ఎట్లుంది? టేస్ట్ ఎట్నే ఉన్నది అమ్మయ్యా. బావ నేను చేసిందే కాక హోటల్లో చేసింది కూడా గట్లనే ఉన్నది అని అన్నాడు. కాదు, నేను తినేటప్పుడు నాకైతే చుక్కలు కనబడతాయి, ఎందుకంటే ఇవన్నీ ఓకే నాకు ఇష్టమైనవి, నేను అన్నీ తింటా. కాకపోతే ఈ బాయిల్ కోడిగుడ్డు మళ్ళీ ఈ అట్టు మీద ఈ ఎల్లో ఎల్లో మొత్తం మిక్స్ కావాలి నాకు, అట్లయితే నాకు ఇష్టం బావా. అంటే అన్నీ ఏదైనా నాకు ఇది ఇష్టం అది ఇష్టం అని ప్రతిదీ అట్లా చెప్తుంటా కదా, అన్నీ ఇష్టమే. కాకపోతే గీ కోడిగుడ్లో ఉండే ఆ ఎల్లో ఒకటే నాకు ఎందుకో ప్రపంచం అంతా ఒదిక్కు అదొకటి ఒదిక్కు అనిపిస్తుంది, అంత ఎందుకో అట్లా అనిపి ఇష్టం అనిపించదు అన్నట్టు. బాగా అట్లా మంచి ఇష్టంగా నోరూరి అట్లా తినన్నట్టు. మా ఆయన మాత్రం ఎన్ని కోడిగుడ్డు ఇట్లా టపీ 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 అని తింటాడు. మా కన్నయ్య కూడా అంతే. నేను మా ఆయనకు ప్రతిసారి టైం చెప్తాను, ఎందుకంటే కొంచెం ఎక్కువ టైం అయితే నేను టార్గెట్ని తొందరగా రీచ్ కావచ్చు కదా, అందుకని మూడు నిమిషాల పదకొండు సెకండ్లల్లో ఇంకొక బుక్ ఉన్నది నూడిల్స్, అంటే ఒక ఆమ్లెట్ కూడా అదే అది తిన్నాడు, అట్టు కూడా తిన్నాడు, రెండు పా బాయిల్ కోడిగుడ్లు కూడా తిన్నాడు. ఇంకా చికెన్ ముక్కలు ఉన్నాయి బాగా, చికెన్ ముక్కలు ఫినిష్ చేయాలి కదా. మడత పెడతాను నేను మామ, బట్టలు మడత పెట్టినట్టు మడత పెట్టి తింటాను. ఏమనిపిస్తుంది ఇక? చాలా అనిపిస్తుందా? చాలా అనిపిస్తే చెప్పు, నేను మళ్ళీ అక్కడి నుంచే పోటీ పెట్టుకుంటా. అంటే నేను కూడా అంతే పోటీ పెట్టుకుంటా.
ఇది అయిపోయింది, ఇది ఓన్లీ పిండే.
తినాలి బామ. అదేంది బామ నువ్వు సింగిల్ ఉన్నప్పుడు కూడా నీకు నువ్వే తొండి పెట్టుకుంటావా చెప్పు? ఉన్నాయన్నీ తినాలి కదా బావా. సరేలే, చికెన్ ముక్కు ఉంటే తిను, పిండి ఉంటే వదిలేసే. కమాన్ ఫాస్ట్ బావ, ఇంత మెల్లగా తింటే ఎట్లా? Four minutes fifty five seconds.
నేను చూడు ఎట్లా తింటాను, నువ్వు కూడా ఇట్లా తినాలి.
సరే నేను కూడా అట్లనే తింటా, నువ్వు ఎట్లా తింటానో ఎట్లనే తింటా నేను కూడా. నీకన్నా తక్కువ టైంలో తింటా నేను విన్ అయినట్టు, లేకపోతే నువ్వు విన్ అయినట్టు.
ఇది వరకు బావ కేజీ మీద పదకొండు వందల నలభై ఒక్క గ్రాములున్న కేజీ బిర్యానీ ఆరు నిమిషాల చిల్లరలో తిన్నాడు. మరి ఇప్పుడు నూడిల్స్, చికెన్ నూడిల్స్, పానీపూరి ఆరు నిమిషాల కన్నా తక్కువ టైంలో తింటాడా, ఎక్కువ టైంలో తింటాడా? మరి బావకి వచ్చేసిన నంబరే ఆరు నిమిషాలు అనేది కూడా చూడాలి, ఎందుకంటే ఐదు నిమిషాల ముప్పై ఏడు ముప్పై ఎనిమిది సెకండ్స్ అయిపోయినాయి. బావ కమాన్ కమాన్ బావా, ఏడు దగ్గరికి పోవద్దు. అవును అసలు నిన్ను నిన్ను ఎంకరేజ్ చేస్తాను, నిన్ను నిన్ను నేను ఎంకరేజ్ చేస్తే నన్ను నేను డిస్కరేజ్ చేసుకున్నట్టు, ఎందుకంటే నా విన్నింగ్ ఏంటిదో తెలియదు కదా, నెక్స్ట్ వీడియోలో చూడాలి. నిన్ను ప్రోత్సహిస్తే మళ్ళీ నేను అంతే టైంలో అంత తక్కువ టైంలో తినగలగాలి. ఆరు నిమిషాల ఆరు నిమిషాలు అయితే దాటింది. పప్పు అయిపోవాలి బావా. ఒకవేళ పప్పు అయిపోయినా అయిపోకపోయినా అంటే నాకు కూడా అట్లనే అదే రూల్ వర్తిస్తుంది.
పాపాయి పోలే
నువ్వే రూల్స్ పెడతావు, నువ్వే పాటించకపోతే ఎట్లా అనుకుంటాను కదా బాబా మనసులో. నోట్లో అయిపోవాలి. మన నువ్వు తెరిచినట్టు కాదు కదా, పలకరింపులో తెరిచినట్టు.
అయిపోయింది.
ఎనిమిది నిమిషాల పది సెకండ్లలో మా ఆయన.
నేను వాటర్ అసలు ఎక్కువ తాగిన తాగలే, గీడికి అయిపోయినాయి అంతే, కొంచెం కొంచెమే తాగినా.
అబ్బా వాటర్ కౌంట్ లేదు బాబా.
లేదు వాటర్ ఎక్కువ తాగద్దు అసలు లెక్క ప్రకారంగా, ఎందుకంటే ఏది తిన్నప్పుడైనా వాటర్ తాగితే అది కొంచెం మంచిది కాదన్నట్టు. అందుకని అందుకని చాలా తక్కువ క్వాంటిటీలో వాటర్ తీసుకోవాలి. నేను తిన్నది నూడిల్స్, ఆరు వందల గ్రాముల నూడిల్స్.
అది ఎట్లుంటుంది తెలుసా బాబా, నీళ్ళు తాగొద్దు అని అంటే కర్ర విరగద్దు పాము చావద్దు అని ఇట్లా రూల్స్ చెప్పి అవన్నీ చేసినట్టు ఉంటుంది. మరి నువ్వంటే టక్క టక్క నమ్ముని మింగగలుగుతావు, మళ్ళీ కొంచెం మింగగలగాలి కదా, అందుకని కొంచెం వాటర్ తాగుతాం కదా.
గిదైతే ఘోరం. ఇగో అదైతే నేను వాటర్ ఇక నా సంగతి పక్క పెట్టిగా ఇదైతే గిదే గిదిలో చూడండి, గిదిలో ఒక్క చికెన్ ముక్క లేదు, ఇది అంతా పీసులు, ఇగో ఇదంతా ఉట్టిదే, చికెన్ లేదు ఏం లేదు దీనిలో, ఉట్టిదే. అయ్యో రబ్బర్ ఇది అంతా వేసి కథం ఇది వేసిళ్ళు, ఈ పిండి పిండి ఏది లేదు దీనిలో, ఏది లేదు, ఉట్టి పిండి వేసిళ్ళు పిండి.
పిండి పిండి మొత్తం అంతా పిండే.
దీనిలో చికెన్ ముక్క లేదు గింత కూడా, గింతగానే ఉన్నది. గింత ఇంత అయితే నేను అనుకున్న గిట్ల పట్టి గిట్ల దాన్ని లేస్తే అబ్బా బిడ్డ ఎంత చికెను ఎంత చికెను, చికెన్ ఎప్పుడు కొనుక్కోవద్దు మనం, ఇట్లనే తెచ్చుకోవాలనిపించింది. ఇక్కడికి వచ్చి చూస్తే అయ్యో గిది పరిస్థితి, దీనిలో చికెన్ ముక్క లేదు నూడిల్స్లా.
అవును.
అయితే ఇది సింగిల్ సింగిల్ అంటే ఇక్కడ సమయంతోని యుద్ధం చేస్తూ బావ తినడు అనమాట. నాకు టైం ఛాలెంజ్ అనమాట. నేను మరి నెక్స్ట్ ఇదే ఫుడ్ని నెక్స్ట్ వీడియోలో ఇదే ఫుడ్ని ఇంత తక్కువ టైంలో తింటానా మరి ఎక్కువ టైంలో తింటానా అనేది చూడాలి.
ఇరవై ఐదు ఇరవై ఐదు పానీపూరీలు అండ్ పప్పు, ఇరవై ఐదు పానీపూరీలకు సంబంధించిన పప్పు, చారు, చారు అంటే తిన్నా తినపోయినా సరే, రెండు అట్లు ఎగ్ అట్లు, రెండు బాయిలెడ్లు బాయిలెగ్లు నూడిల్స్.
అట్లు రెండు బాయిల్ కోడిగుడ్లు నూడిల్స్. నాకు ఇవన్నీ ఓకే కానీ కోడిగుడ్లు అట్ల దగ్గరనే ఏమవుతుందో తెలుస్తలేదు. అయినా సరే అయితే ఇట్లా ఒక్కలము అని ఇట్లా ఈ వీడియో పెట్టడానికి గల ముఖ్య కారణం ఏంటంటే, అయితే మేము ముగ్గురం తిండిపోటీ పెట్టుకున్నాం అనమాట. మా మా పెద్దమ్మ, మా మరదలు, నేను తిండిపోటీ పెట్టుకున్నాము. అయితే మేము తినేటప్పుడే బావకు కూడా ఫుడ్ తీసుకొచ్చినాం అనమాట. అయితే ఇంకా నాకు ఒక చిన్న వేలుకు గాయం కూడా ఉన్నదనమాట. అసలు నువ్వు వద్దు తిండిపోటీలో, నువ్వు వద్దు, నువ్వు పక్కకుండు, మేము తింటాము అనే విధంగా వీళ్ళు అనుకున్నారనమాట. కాకపోతే ఏదేమైనా గాయమైనా ఏదైనా ఆగొద్దు అనే విధంగా నేను స్పోర్టివ్గా ఈ గాయం ఉన్నా కానీ నేనైతే తిండి పోటీలలో పాల్గొంటున్నాను అనమాట.
సరదాగా వాళ్ళు తింటే అంటే ఏం లేదు, వాళ్ళు తింటే అంటే ఆకలి అవుతా అంటే చూస్తా అంటే అబ్బా అబ్బా అనిపిస్తూ ఉంటుంది, తినాలనిపిస్తూ ఉంటుంది.
తినాలనిపిస్తుంది
మేము కూడా ఇప్పుడు ఏదైనా వీడియో చూస్తాం కదా, వేరే వీడియోలు ఏమైనా చూసినప్పుడు వాళ్ళు తింటే అంటే అబ్బాకి తింటే మంచిగా ఉంటుంది, గది తింటే మంచిగా ఉంటుంది, అబ్బా మనకి అమ్మ తింటారు అట్లా ఇట్లా అనిపిస్తూ ఉంటుంది అన్నట్టు.
అట్లా అట్లా మేము ముగ్గురం ఆల్రెడీ తిండిపోటీ పెట్టుకుంటా ఉన్నాం. అట్లా బావ తిన్న తర్వాత మరి నేను నేను అంతే ఛాలెంజింగ్గా అంతకన్నా తక్కువ టైంలో తింటానా ఎక్కువ టైంలో తింటానా. మళ్ళీ అంటే ఇట్లా పక్కన పర్సన్ లేడు. ఇప్పుడు మేము పలకరింపులో అయితే పక్కన పర్సన్ ఉండి వాళ్ళకన్నా వాళ్ళని చూసుకుంటూ ఇట్లా పక్క పెద్ద పెద్ద బుక్కలు పెడతా ఉంటాం కదా, ఇట్లా సరదాగా మాట్లాడుతూ ఆ బాగా హడావిడిగా కాకుండా తను ఎంత టైంలో తింటాడో అంతకన్నా తక్కువ టైంలో నేను తింటానా తిన్నానా, మరి నేను ఎంత టైంలో తింటా
పక్కపొట్టి వాళ్ళు ఎంటర్టైన్ చేసుకుంటూ ఉండాలన్నట్టు సరదాగా ఇక ఒకళ్ళు తినాలి అని అనుకుంటున్నాం అనమాట. ఎందుకంటే ఇక ఇద్దరు తింటా అంటేనే ఏం మంచి అనిపిస్తలేదు అని చెప్పే ఉద్దేశం కూడా ఒకటి ఉండే. అది కూడా మాట్లాడుతా అంటే ఒకరు ఓడిపోడు, ఒకరు మాట్లాడు, ఒకరు ఓడిపోడు, అట్లా ఇది అన్నట్టు.
అట్లా ఇట్లా పెట్టుకోవడానికి ఇట్లా పెట్టుకోవడానికి ముఖ్య ఉద్దేశం అదే. మరి నెక్స్ట్ ఇదే ఫుడ్ని నేను ఎంత తక్కువ టైంలో తింటా ఏందనేది నెక్స్ట్ వీడియోలో చూద్దాం. మా వీడియోలు చూస్తే మమ్మల్ని ఆదరిస్తున్న ప్రేక్షకులందరికీ పేరు పేరున ధన్యవాదాలు. ఎప్పటికీ బయట ఫుడ్ అవుతుంది అని అనుకోవద్దు, ఇంటి ఫుడ్ కూడా పెడతాము. మళ్ళీ బావ మరి ఏం తింటాడు ఏందనేది వెజ్లో కూడా అన్ని రకాలుగా తింటాం,
ఇంటి ఫుడ్ ఇంటి ఫుడ్ కొత్తగా పెట్టాలనుకున్నాం. ఈ బయట ఫుడ్ అంత ఆగమామే అనిపిస్తుంది. అంటే బయట ఫుడ్ బయట ఫుడ్ అనుకుంటారు కానీ ఇంటి ఫుడ్ ఖచ్చితంగా స్టార్ట్ చేస్తాం.
చేస్తాం.
ఇంటి ఫుడ్ కొంచెం డిఫరెంట్గా ఆలోచిస్తాం ఇంటి ఫుడ్ గురించి.
తప్పకుండా అవి కూడా ఇంట్లో చేసుకునేవి కూడా తిండి పొట్టి పెట్టడానికి అయితే ఖచ్చితంగా ప్రయత్నిస్తాము, తింటాము. మా వీడియో చూస్తూ మమ్మల్ని ఆదర్శించిన ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు. మీరు ఇచ్చే ఆ ఎంకరేజ్మెంట్ కానీ లేకపోతే కలిసినప్పుడు మీరు పలకరించే ఆ పలకరింపు కానీ మమ్మల్ని ఎంతో ఉత్సాహంగా ముందుకు తీసుకెళ్ళడానికి మస్తు ఉపయోగపడుతూ ఉంటుంది. Thank you, bye bye.